తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్లపై అంశం మళ్లీ హైకోర్టుకు చేరింది. బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్ను ధర్మాసనం డిస్మిస్ చేసింది. హైకోర్టులోనే తేల్చుకోవాలని పిటిషనర్కు సూచించింది. దీంతో బీసీ రిజర్వేషన్ల వ్యవహారం మళ్లీ హైకోర్టుకు చేరింది. ఈ నెల 8వ తేదీన హైకోర్టులో దీనిపై విచారణ జరగబోతుంది. దీంతో హైకోర్టు విచారణపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్ విచారణ సందర్భంగా వాదనలు జరిగాయి. తెలంగాణ హైకోర్టులో కేసు విచారణలో ఉండగా సుప్రీంకోర్టుకు ఎందుకు వచ్చారని పిటిషన్ను ప్రశ్నించింది supreme court. Telangana high court stay ఇవ్వకుంటే సుప్రీంకోర్టుకు వచ్చామని పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. హైకోర్టు స్టే ఇవ్వకుంటే సుప్రీంకోర్టుకు వచ్చేస్తారా అంటూ ప్రశ్నించింది సుప్రీంకోర్టు. రాష్ట్ర హైకోర్టులో పెండింగ్ లో ఉన్న ఈ పిటిషన్ ని విచారించలేమని సుప్రీం ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ పిటిషన్ ను జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతా ధర్మాసనం కొట్టివేసింది. బీసీలకు 42% రిజర్వేషన్ల అమలు, జీవో నంబర్ 9ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో వంగ గోపాల్రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై న్యాయస్థానంలో ఇవాళ విచారణ జరిగింది. ఈ విచారణకు స్వయంగా తెలంగాణ మంత్రులు మల్లు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి హాజరయ్యారు.
ఆ ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా వేసినటువంటి కేసుని డిస్మిస్ చేసిందని చెప్పడానికి సంతోషిస్తాం. Obviously the government is very clear and the stand what we have taken, the state of, not only the state of Telangana, the whole country has been watching it. We are very clear that the state of Telangana wants to give the reservations to the OBCs 42% in local bodies, apart from education and employment also. So now that the local body selections are taking place, the government has already passed a bill and issued a GO also. We will stand by that and we will fight for that.
Take one document also that which assembly
BC రిజర్వేషన్లపై BRS బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే హైకోర్టు విచారణలో ఇంప్లీట్ కావాలి అన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. రిజర్వేషన్లకు అనుకూలంగా పిటిషన్లు వేయాలన్నారు. అసెంబ్లీలో మాట్లాడిన దానికి కట్టుబడి ఉండాలని కోరారు. అంతేకాని రాజకీయం చేయవద్దని సూచించారు.
నిరూపించుకోదలుచుకుంటే న్యాయస్థానంలో ఆ పార్టీ పక్షాన కూడా ఇంప్లీడ్ అయ్యి 42% రిజర్వేషన్కు ప్రొటెక్షన్ ఇప్పించేటట్టుగా న్యాయం నిపుణులతోటి సంప్రదించి చేయండి. అలుముకొని చంపి శాసనసభలో తీర్మానానికి సహకరించి బయట రాజకీయ విమర్శలు చేస్తే తప్పు. పిటిషనరు స్వేచ్ఛ ఉంటుంది. పిటిషనరు ఎవరు అనేటువంటిది మాకు సంబంధం కాదు. వారిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇది బలహీన వర్గాలకు సంబంధించి తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా క్యాబినెట్ అన్ని రకాల న్యాయపరమైన, చట్టపరమైన, సామాజిక అంశాలను ప్రామాణికమైన లెక్కలు తీసుకొని వచ్చినాం. దీని తదుపరి కూడా ఎవరికైనా అనుమానాలు ఉంటే వారే న్యాయస్థానంలో నిలుచొని ఆ పార్టీ పక్షాన బలహీన వర్గాలకు అండగా మాకంటే ఎక్కువ పోరాటం చేస్తున్నటువంటి క్రమశిక్షణ చూపెట్టే ప్రయత్నం చేయండి. విమర్శల ద్వారా సమస్య పరిష్కారం కాదు. వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. శాసనసభలో మాట్లాడిన దానికి కట్టుబడి ఉండి రేపు న్యాయస్థానంలో కూడా మీ పార్టీ తరఫున ఇంప్లీడ్ కమ్మని అనేక సందర్భాలు చెప్పినాం. అఫిడవిట్ వేయడానికి వీల్లేదు, ఇంప్లిమెంట్ చేయండి. ఇంప్లీడ్ అయ్యి మీ ఆర్గ్యుమెంట్స్ను 42% రివర్స్ పాజిటివ్గా వినిపించండి. అది కానప్పుడు మీరు దీనికి వ్యతిరేకిస్తున్నట్టుగా భావించాల్సి వస్తుంది.